అందరికీ నమస్కారం. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతమ్మ గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ, జిల్లా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో కొత్తగా ఎన్నికవ్వడం, అది భారీ మెజార్టీతో వాళ్ళిద్దరు దంపతులు కూడా గెలవడం చాలా శుభపరిణామం. ముఖ్యంగా నిన్న ప్రశాంతమ్మ గారు అసెంబ్లీలో రైతులకు ఉరితాడైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద గళమిప్పి ఎంతో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. మొట్టమొదట కోవూరు నియోజకవర్గం మీద ఒక మహిళ ఎమ్మెల్యేగా గెలవడం, నెలలోపే అసెంబ్లీలో గళం విప్పడం, అది కూడా రైతుల గురించి మాట్లాడడం చాలా శుభపరిణామం. అలాగే ప్రభాకర్ అన్న గారు ఢిల్లీలో ముఖ్యమైన నాయకులను, మినిస్టర్లను కలిసి జిల్లాకి ఏం కావాలా, మనం ఏం చేయాలా, ఎట్లా అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరిని కలిసి మనకు కావాల్సిన నిధులు తీసుకురావడానికి అనేక విశ్వ ప్రయత్నాలు చేస్తూ జిల్లాకి, కోవూరు నియోజకవర్గానికి మంచి జరగాలని ఆ దంపతులు ఇద్దరూ అభివృద్ధి పదంలో ముందుకు పోవాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నటువంటి దంపతులు. ఆ దంపతులు ఇద్దరు కూడా నాకు సుమారు పది సంవత్సరాల నుంచి పరిచయం. వాళ్ళు కేవలం డబ్బు సంపాదించాలా, హోదా కావాలని రాజకీయాల్లోకి రాలేదు. వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయాలా, మంచి అనిపించుకోవాలా, ప్రజల మనల్ని పొందాలా, మన జీవితంలో మనం ఉన్నా లేకున్నా మన గురించి ఫలానా దంపతులు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అని చెప్పుకోవాలా, ఎక్కడా అవినీతి తావు లేకుండా అధికారులు కానీ, నాయకులు కానీ, తెలుగుదేశం లీడర్లు కానీ ఎవరు కూడా ఏ పొరపాటు చేసినా నేను ఒప్పుకోను అని హెచ్చరించడం, అందరం కూడా మంచిది, పొరపాటు ఏ నాయకుడు ఎవరు చేయరు, అధికారులు కూడా వాళ్ళకి ఇచ్చిన ఆదేశానుసారం భయపడతారు. అలాగే మన కోవూరు నియోజకవర్గానికి జిల్లాకు కూడా మంచి జరగద్దని మేము కోరుకుంటూ ఒక బ్రహ్మాండమైన స్పీచ్తో నిన్న అసెంబ్లీలో అదరగొట్టినటువంటి ప్రశాంతమ్మ గారిని అభినందిస్తూ మన కోవూరు నియోజకవర్గం ప్రజలు మనం అందరం కూడా ఒక మంచి వ్యక్తులను గెలిపించుకున్నాం అనే ఒక ఆనందంతో నేను ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకొని ఇలా చెప్తున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో ప్రతి గ్రామం నుంచి అందరిని పిలుచుకోవడం, మీ గ్రామానికి ఏం కావాలా, ఏం చేయాలా మీరు రాసి ఇవ్వండి, త్వరలోనే గవర్నమెంట్ ద్వారా, పై సెంట్రల్ గవర్నమెంట్ అయినా మన గవర్నమెంట్ ద్వారా అయినా అన్ని పనులు పూర్తి చేస్తా చేస్తామని ఆ దంపతులు చెప్పడం కూడా చాలా శుభపరిణామం. అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధినేత కానీ, బీజేపీ కానీ ఈరోజు కేంద్రం ఇచ్చినటువంటి నిధులు మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోతుందని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవని ఒక అపోహ ఉండేది. ఈరోజు చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోవడంతో వరుణదేవుడు కూడా కరుణించి వర్షాలు, డ్యాములు అన్నీ నిండేటట్టు చేశాడు. శుభపరిణామం. మంచి వ్యక్తి ఈరోజు మనకు రాజుగా, ముఖ్యమంత్రిగా ఉండడం, అలాగే జనసేన అధినేత కూడా మనందరికి కూడా తోడ్పాటుగా ఉండడం చాలా శుభపరిణామం. ఏదేమైనా మన జిల్లా అదృష్టం ఈ దంపతులు ఇద్దరిని గెలిపించుకోవడం. మును ముందు ఐదేళ్లలో కూడా చాలా డెవలప్మెంట్ జరగద్ది, చాలా అభివృద్ధి పదంలో మనం కానీ బిడ్డల భవిష్యత్తు కానీ అన్నీ బాగుంటాయని కోరుకుంటూ వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.